కాలుష్యాన్ని నియంత్రించడంలో కీలక భూమిక పోషించే ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం ఏటేటా పెరిగిపోతోంది. ముఖ్యంగా గ్రేటర్లో విద్యుత్ వాహనాల కొనుగోలులో అనూహ్యమైన వృద్ధి కనిపిస్తోంది. ప్రతి ఏడాది భారీగా ఎలక్ట్రిక్ వెహికల్స్ రిజిస్టర్ అవుతున్నాయి. తెలంగాణ ప్రభుత్వం ఈవీ వినియోగానికి ప్రోత్సాహం అందిస్తుండటంతో అందుకు సంబంధించిన రంగాలు సైతం అభివృద్ధిలో దూసుకెళ్తున్నాయి. ఈ వాహనాలు ఛార్జింగ్ పెట్టుకోవడానికి జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో పలు ప్రాంతాల్లో ఛార్జింగ్ పాయింట్స్ ని ఏర్పాటు చేసినప్పటికీ అలంకారప్రాయంగా మిగిలిపోయాయి. జీహెచ్ఎంసీ అధికారులు ఛార్జింగ్ పాయింట్స్ ఏర్పాటు చేయడం మాత్రమే కానీ వాటి నిర్వహణను గాలికొదిలేశారు. దీనిపై hmtv ప్రత్యేక కథనం.
పెరిగిన ఇంధన ధరలతో నగరవాసులు ప్రత్యామ్నాయంగా ఈవీల వైపే చూస్తున్నారు. అందుకు సంబంధించిన ఈవీ కంపెనీలు విద్యుత్ వాహనాలను అత్యాధునిక టెక్నాలజీతో మార్కెట్లోకి తీసుకొస్తున్నాయి. గ్రేటర్ పరిధిలో ప్రత్యేకంగా ఉద్యోగులు ఎలక్ట్రిక్ బైకులను ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు. దీంతో గత రెండేళ్లుగా ఈ వాహనాల సంఖ్య గణనీయంగా పెరిగింది. ప్రస్తుతం గ్రేటర్లో సుమారు 1,20,000కు పైగా ఎలక్ట్రిక్ వాహనాలు ఉన్నాయి. వాటిలో ఎక్కువగా ద్విచక్ర వాహనాలే ఉన్నాయి. గత 5 ఏళ్ల నుంచి నగరంలో ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం మొదలైంది. విద్యుత్ వాహనాల్లో goods vehicles, public service vehicles పెరిగాయి. టాటా ఏసీ, దోస్త్, డీసీఎంలు, కంటైనర్లు, బస్సులు, మ్యాక్సీ క్యాబ్స్ తదితర వాహనాలు జోరుగా రిజిస్ట్రేషన్ అవుతున్నాయి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న గ్రీన్ ఎనర్జీ అనే ప్రాజెక్టులో భాగంగా ఇప్పుడు మనం ఈ పొల్యూషన్ రహిత వాహనాలని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దాని యొక్క ఛార్జింగ్ పాయింట్లను కూడా జిహెచ్ఎంసి వాళ్ళు నిర్వహణకి అప్పచెప్పారు. జిహెచ్ఎంసి వాళ్ళు ఆ బ్యాటరీ ఛార్జింగ్ పాయింట్లు ఎక్కడ పెట్టారంటే ఏదో అడవిలో, మామూలు ఏదైనా కంపలు తుప్పలలో. ఎందుకంటే జిహెచ్ఎంసి అంటే పార్కులు మెయింటెనెన్స్, పార్కులు ఎట్లయితే పార్కులో జనాలు ఎట్లయితే తుప్పలు వెనక చెట్ల వెనక కూర్చుంటారో అట్లనే ఈ ఛార్జింగ్ సెంటర్లను కూడా జనాలకు కనిపించకుండా తుప్పలలో పుప్పలలో పెట్టి ఆ వాటి యొక్క నిర్వహణ కూడా లేకుండా చేశారు. అసలు ఇప్పుడు మాది గ్రేటెడ్ కమ్యూనిటీ, ఎల్బీ నగర్లో మేము ఉండేది. ఈ గ్రేటెడ్ కమ్యూనిటీలో చాలా మంది వెహికల్స్ కొనుక్కున్నారు, బ్యాటరీ వెహికల్స్. ఇటువంటి చోట్ల పెట్టాల్సిన ఛార్జింగ్ పాయింట్లని ఎక్కడో హిందూ అరణ్య అని లేకపోతే జింకల పార్కులు అని అక్కడ పెడుతున్నారు. అక్కడ ఎవరు ఉంటారు, అక్కడ ఎవరు నిర్వహణ చేస్తున్నారు? పోనీ పెట్టిన వాటి మీద ఫలానా దగ్గర పెట్టామని అవగాహన కల్పించారా? ఎక్కడ కూడా ఇంతవరకు ఎల్బీ నగర్ సర్కిల్ పరిధిలో ఏ కమిషనర్ కానీ, ఏ జోనల్ ఆఫీసర్ కానీ, ఏ అధికారి కూడా ఫలానా దగ్గర ఛార్జింగ్ పాయింట్లు ఉన్నాయి, ఈ ఫలానా దగ్గర పెట్టుకోవచ్చు, ఈ కార్డు వాడుకోవాలా, ఇట్లా స్మార్ట్ సిస్టమ్ ఉంటుందని ఇంతవరకు ఎక్కడ ఒక అవగాహన సదస్సు అనేది పెట్టలేదు. పెట్టినప్పుడు ఎందుకంటే నిరుపయోగంగా ఇప్పుడు జిహెచ్ఎంసీ డబ్బులే డబ్బులే ఉంటాయి, డబ్బున్న డబ్బులేమో ఇట్లా వేస్ట్ చేస్తున్నారు, జనాలకు ఏమైనా సేవ్ చేద్దామంటే డబ్బులు లేవు అంటున్నారు. ఈ గ్రీన్ ఎనర్జీ అనేది జనాలకు ఎంతో ఉపయోగం, ఎందుకంటే పొల్యూషన్ రహితంగా ఉంటదనే కదా తీసుకొచ్చింది. వాటిని ఈ అధికారులు అనాలోచితంగా ఎక్కడ పడితే అక్కడ పెట్టి కనీసం అవగాహన కూడా కల్పించలేనప్పుడు ఇక ఎందుకండి?
కాలుష్య నియంత్రణ కోసం ప్రభుత్వం కూడా ఎలక్ట్రికల్ వాహనాల వినియోగాన్ని ప్రోత్సహిస్తోంది. నగరవాసులు రోజురోజుకు ఎలక్ట్రికల్ వాహనాలను కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. దీంతో వాహనదారుల కోసం ప్రభుత్వమే ఈవీ ఛార్జింగ్ పాయింట్లు ఏర్పాటు చేసింది. విద్యుత్ వాహనాల ఛార్జింగ్ స్టేషన్లు కూడా ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొస్తున్నది. ఇప్పటికీ రెడ్కో ఆధ్వర్యంలో గ్రేటర్లో ఈవీ ఛార్జింగ్ స్టేషన్లను వినియోగంలోకి తెచ్చింది. ఎలక్ట్రికల్ వాహనం వినియోగ ఖర్చు పెట్రోల్, డీజిల్ వాహనాల కంటే చాలా తక్కువగా ఉంటుంది. ఎలక్ట్రిక్ వాహనాలు మరింత ప్రభావవంతంగా ఉంటాయి. ప్రయాణ అవసరాల కోసం పెట్రోల్ లేదా డీజిల్ వినియోగం కంటే ఎలక్ట్రిక్ వాహనాన్ని ఛార్జ్ చేయడం చౌకగా ఉంటుంది. పునరుత్పాదక ఇంధన వనరులు ఉపయోగించడం వల్ల ఎలక్ట్రిక్ వాహనాల వినియోగాన్ని మరింత పర్యావరణ అనుకూలమైనదిగా చేయవచ్చు.
యాక్చువల్గా ప్రభుత్వం, మన తెలంగాణ ప్రభుత్వం ఎంతో మంచి ఉపయోగకరమైన ప్రజలందరికీ అందుబాటులోకి మన ఎలక్ట్రికల్ వెహికల్స్ గురించి ఎంతో అందుబాటులోకి తీసుకొచ్చి ప్రజలకు ఎంతో అవగాహన కల్పిస్తూ చాలా బాగా వినూత్నమైన కార్యక్రమాలు ఇవన్నీ కూడా చాలా బాగా చేస్తున్నారు. దానికి ఏంటంటే ఒక చిన్న ప్రాబ్లం ఏమొచ్చిందని అంటే దానికి ఎలక్ట్రికల్ పాయింట్స్ వాళ్ళు రీఛార్జ్ చేసుకోవడానికి ఛార్జింగ్ పాయింట్స్ జిహెచ్ఎంసీ వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు, చాలా గుడ్. కాకపోతే ఏంటంటే అవి అందుబాటులోకి ఎక్కడ ఉన్నది అన్నది ప్రజలకి అవగాహన ఏర్పాటు చేయాలి. అంతేగాని పెట్టేశాము వదిలేసాము దాని గురించి మరి పర్యవేక్షణ చేసుకోవాలి, దాని గురించి భద్రత అన్ని కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళగలగాలి. తీసుకెళ్ళలేకపోతే ఎవరికి తెలుస్తుంది ఎక్కడుంది పాయింట్, రీఛార్జ్ చేద్దామా వద్దా అని. మళ్ళీనేమో ఈ గ్రీనరీ మనం ఎంతో బాగా హరితహారం ఇవన్నీ కూడా ఎంతో బాగా చేసుకుంటున్నాము, గ్రీనరీ బాగుంది, అంతా బాగుంది. కాకపోతే వాటి మధ్యలో చెట్లు పెరిగిపోయి వాటిని అసలు ఎందుకు అందుబాటులోకి రాకుండా దాని మీద అలసత్వం వేయిస్తుంది జిహెచ్ఎంసీ. అలా చేయకుండా దాన్ని అందుబాటులోకి తీసుకొచ్చి ఈ బలాన్న కరెక్ట్ గా major point LB Nagar major ఆ పాయింట్ లో ఉంది, మీరు ఇక్కడ వాడుకోండి, మీకు ఇబ్బంది ఉన్న వాళ్ళు ఇక్కడ వెంటనే ఇక్కడ రీఛార్జ్ చేసుకోండి అని అనేది సదస్సులు నిర్వహించి అవగాహన కల్పించాలి. కల్పిస్తేనే ఎవరికైనా ప్రజల్లోకి అవన్నీ వెళ్ళగలగాలి. అంతేగాని మనం పెట్టేశామా అది ఇన్ని పెట్టాము అని అన్నది కాదండి, దాని గురించి కూడా అందరిలోకి తీసుకెళ్ళాలి.
ఇక ఎలక్ట్రిక్ వాహనాలకు ఛార్జింగ్ పెట్టుకోవడం ఎంతో సులువు. మనం ఇంట్లో ఫోన్ ఛార్జింగ్ పెట్టుకున్నట్టే ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అనే విషయం మనందరికీ తెలుసు. వెహికల్ కాస్ట్ బట్టి వెహికల్ ఛార్జింగ్ లైఫ్ ఉంటుంది. అయితే ఇంట్లో ఉన్నప్పుడు మనం సులువుగా ఛార్జింగ్ పెట్టుకుంటాం, కానీ బయటికి వెళ్ళినప్పుడు సడన్ గా ఛార్జింగ్ అయిపోతే మనకి ఇబ్బంది అవుతుంది. అలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి అధికారులైతే ఓ నిర్ణయం తీసుకున్నారు. నగరంలోని చాలా ప్రాంతాల్లో రోడ్డు పైన ఈ ఎలక్ట్రికల్ వెహికల్ ఛార్జింగ్ స్టేషన్లను ఏర్పాటు చేశారు. కానీ ఏం లాభం, చూడడానికి మాత్రమే ఎలక్ట్రికల్ వెహికల్ స్టేషన్స్, కానీ అవి ఎప్పుడూ నిత్యం బంద్ చేస్తుంటాయి. కనీసం వాటిని పట్టించుకున్న వాళ్ళు కూడా ఎవరూ లేరు. దాన్ని పట్టించుకునేది ఎప్పుడు, వాహనదారులు వాడేది ఎప్పుడు అన్న విధంగా మారిపోయింది.
ఎలక్ట్రిక్ వాహనాల వాడకం అందుబాటులోకి వచ్చాక కాలుష్యం తగ్గుముఖం పట్టింది. కానీ ఎలక్ట్రిక్ వాహనాలకు ఛార్జింగ్ స్టేషన్లు అందుబాటులో లేకపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా జీహెచ్ఎంసీ అధికారులు స్పందించి ఛార్జింగ్ స్టేషన్లు అందుబాటులోకి తీసుకురావాలని నగరవాసులు కోరుతున్నారు.
ఉదయం నుంచి రోడ్లపైకి వస్తే చాలు లక్షలాది వాహనాలు మనకు కనిపిస్తూనే ఉంటాయి. అయితే నగరంలో మాత్రం ఇప్పుడు చూసుకున్నట్టయితే ఎలక్ట్రికల్ వెహికల్స్ కి డిమాండ్ పెరిగిందనే చెప్పాలి. చాలా వరకు యువత అయితే ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అలానే ఏజ్ అయిపోయిన వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకి ఎలాంటి కిక్ కానీ అలాంటి ప్రాబ్లం ఉండకపోవడానికి మాత్రము ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ ని వాడుతూనే ఉన్నారు. అయితే ఎలక్ట్రికల్ వెహికల్స్ కి ఛార్జింగ్ ఎంతో అవసరం కాబట్టి పలు చోట్ల హైదరాబాద్ లో చూసుకున్నట్టయితే పలు ప్రాంతాలలో ఈ ఛార్జింగ్ స్టేషన్ ఏర్పాటు చేశారు. అయితే చాలా ప్రాంతాలలో ఎక్కడైతే ఈ ఈవీ ఛార్జింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేస్తారో అక్కడ మాత్రం ఏవి ఉపయోగపడట్లేదని చెప్పాలి. అయితే ప్రజెంట్ నేనైతే బండ్లగూడలోని ఛార్జింగ్ స్టేషన్ దగ్గర ఉన్నాను. నిన్న వరకు చూసుకున్నట్టయితే ఇది మొత్తము ఈ స్టేషన్ చుట్టూరా అంత పిచ్చి చెట్లతోనే ఉండే. కానీ స్థానికులు పలుమార్లు జిహెచ్ఎంసీకి కంప్లైంట్ పెట్టంగా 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 అయితే ఈ రోజు ఇదంతా క్లీన్ చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఏది చేసినా జిహెచ్ఎంసీ పైన పైన చేస్తుందని చెప్పడానికి కూడా ఇంకో చెప్పొచ్చు కూడా. ఇది ఏదైతే చెట్లతో అయితే క్లీన్ చేశారో ఆ చెట్లని పక్కనే వేసిన పరిస్థితే ఉంది. కానీ ఏదైతే చెట్లను కొట్టేశారో అది కనీసం వాళ్ళు తీసుకెళ్లిన పరిస్థితి అయితే లేదు. పైన పైన పనులు మాత్రమే చేశారు. స్థానికులు ఎప్పుడైతే కంప్లైంట్ చేశారో దానికి రెస్పాండ్ అయ్యి, అంటే పలుమార్లు కంప్లైంట్ చేస్తే గానీ ఈ చెట్లని ఇక్కడ కొట్టేయలేదని చెప్పాలి. అయితే జిహెచ్ఎంసీ ఎన్నో పనులు ఎన్నో ఆలోచనలతో అయితే ముందుకు వస్తుంది. కానీ ఏది ముందుకు వచ్చినా మాత్రం వాళ్ళంతా ఒక తూతు మంత్రంగానే పై పైకే చేస్తున్నారని చెప్పాలి. ఈ ఈవీ ఛార్జింగ్ స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవైతే స్థానికులకి వాహనదారులకైతే చాలా ఉపయోగపడుతుందని చెప్పాలి. కానీ ఇది మాత్రము అందుబాటులోకి వచ్చింది కానీ జనాలకి మాత్రం ఉపయోగపడతలేదని చెప్పొచ్చు. పేరుకి మాత్రమే ఈవీఎం స్టేషన్లు మనకు పలు ప్రాంతాలు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తాయి. కానీ కనీసం ఛార్జింగ్ పెట్టుకుందామంటే అసలు దానికి ఒక ఆప్షన్ కూడా ఉండదని చెప్పాలి. సో ఇక్కడ కూడా చూసుకోవచ్చు మనము, అసలు ఇది ఈ మెషిన్ ఆన్ లో ఉన్న పరిస్థితి కూడా లేదనే చెప్పాలి. అంటే జస్ట్ ఇది ఈవీ స్టేషన్ ఒక దిష్టి బొమ్మను పెట్టినట్టు మాత్రమే పెడుతున్నారు. ఎక్కడ పడితే అక్కడ మాత్రం ఈ పలు ప్రాంతాలలో అయితే ఇవి కనిపిస్తున్నాయి. కనీసం ఇప్పటికైనా అధికారులు ముందుకొచ్చి ఎక్కడెక్కడైతే ఈ ఈవీ మెషిన్ స్టేషన్స్ ఉన్నాయో దీనిపైన మాత్రం వాళ్ళు ఒక దృష్టి పెట్టి మాత్రం ఒక నిర్ణయం తీసుకొని ఇవి మొదలు పెడితే మాత్రం ఎంతో మంది వాహనదారులకైతే ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. కెమెరామెన్ గోవర్ధన్తో సుప్రియ, hmtv Hyderabad.